శ్రీ సత్యసాయి జిల్లా తనకలు మండలంలోని ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలోని సౌకర్యాలు, వైద్య సేవలను ఆయన స్వయంగా పరిశీలించారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ విజయబాబుతో మాట్లాడి డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ కౌంటర్ పనితీరు గురించి అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రికి తరచుగా వచ్చే రోగుల సమస్యలు, అందుబాటులో ఉన్న రక్త పరీక్షలు, మందుల గురించి ఆరా తీశారు. అలాగే ఆసుపత్రిలో అందిస్తున్న వైద్య సేవలు, ప్రతిరోజు చికిత్స పొందుతున్న రోగుల సంఖ్య మరియు ఆరోగ్యశ్రీ క్రింద నమోదవుతున్న కేసుల వివరాలు అడిగి తెలుసుకున్నారు.
వైద్య సేవ అకౌంట్ వచ్చిన వాళ్ళు చెప్పండి.
ఉంది సార్, అవుతున్నారు.
ఉన్నారా? ఎక్కడ ఏ ఏరియాలో వస్తుంది ఇక్కడ?
ఇవి రేర్ సార్.
ఎంకాస్ అయిందా మీది?
అయింది అంటే ట్వంటీ ట్వంటీ వన్లో అయింది సార్. ఇప్పుడు మళ్ళీ సెప్టెంబర్ నెక్స్ట్ మంత్ వస్తుంది.
అక్కడ పిహెచ్సి వాళ్ళకి చెప్పారా?
చెప్పాను సార్, ఇంటిమేట్.
బట్ ఎందుకు చేయలేదు? ఎవరిది సప్లైర్ ఎవరు? వస్తున్నారా లేదా డాక్టర్లు? స్టాఫ్ నర్సు వాళ్ళు వస్తున్నారా? ఇంట్లో ఎవరున్నారు? మీతో పాటు ఎవరు వచ్చారు? మీ కూతురున్నారా?
ఆయుష్మాన్ నైట్ డ్యూటీ ఉన్నప్పుడు, నైట్ డ్యూటీ సార్ ముందు రోజు తర్వాత రోజు అట్లా మిగతా డేస్ అన్ని ఉంటారు.
ఏపించుకొని పోతున్నావా? ఏ ఊరు? ఎప్పటి నుంచి వస్తున్నావు?